గత గవర్నమెంట్లో రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో గ్రూప్ టూకి సంబంధించి ప్రభుత్వం notification ఇచ్చింది. దాదాపుగా ఎనిమిది వందల పైచులకు పోస్టులతో notification ఇచ్చారు. లేక లేక notification రావడం వల్ల అభ్యర్థులు రోస్టర్స్లో ఏమేమి ఉన్నాయని చెప్పేసి చాలామంది చూసుకోలేదు. కొంతమంది అభ్యర్థులు గౌరవ హైకోర్టులో కేసు వేశారు. ఈ పోస్టులకు సంబంధించి రోస్టర్స్లో తప్పులున్నాయి, దీన్ని సరిచేయండి అనే ఉద్దేశంతో కోర్టుకెళ్లారు. రీసెంట్గా ఇది రాష్ట్రంలో ఉన్నటువంటి తొంభై రెండు వేల మంది గ్రూప్ టూ మెయిన్స్ రాసే అభ్యర్థులే కాదు, యావత్తు ఐదు లక్షల మంది నిరుద్యోగులకు అందరికి కూడా ఇది ఒక హాట్ టాపిక్ న్యూస్గా మారిపోయింది. ఇక్కడ చాలామంది గ్రూప్ టూ ఆస్పిరెంట్స్ అందరూ, మెయిన్స్ రాసే అభ్యర్థులందరూ కూడా వాళ్ళ ఆవేదన ఒకటే, ఈ రోస్టర్స్లో ఏదైతే ఉన్నాయో zone one, zone two, zone three, zone four, ఈ నాలుగు జోన్లలో డీటీలకు సంబంధించి, సబ్ రిజిస్ట్రార్లకు సంబంధించి, అనేక ఎగ్జిక్యూటివ్ పోస్టులకు సంబంధించి రోస్టర్స్ తప్పులు ఉన్నాయి. ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళండి, కోర్టులో కేసు ఇప్పటికే నడుస్తుంది, దీనిని సరిదిద్ది మాకు మెయిన్స్ ఎగ్జామ్ కండక్ట్ చేయండి అని చెప్పేసి చాలామంది అభ్యర్థులు రిక్వెస్ట్ చేస్తున్నారు. తప్పకుండా ఇది ఏదైతే రోస్టర్లో తప్పులున్నాయో వీటిని జిఏడి డిపార్ట్మెంట్కి సంబంధించింది కాబట్టి జిఏడి డిపార్ట్మెంట్ వాటిని సరిదిద్దాలి. ఎందుకంటే లేక లేక సెవెన్ ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నటువంటి notification కాబట్టి కూటమి ప్రభుత్వము దీని మీద జిఏడీలతో చర్చించి ఐఏఎస్ ఆఫీసర్లతో జరిగింటే తప్పులు ఏదన్నా ఉంటే వాటిని సరిదిద్ది మెయిన్స్ ఎగ్జామ్ కండక్ట్ చేయాలని చెప్పేసి అభ్యర్థులందరూ కోరుతున్నారు. అభ్యర్థుల తరపున కూడా నేను ప్రభుత్వం దృష్టికి ఖచ్చితంగా తీసుకెళ్తాను. ఇప్పుడు పదిహేడో తేదీ లేదా పద్దెనిమిదో తేదీ గౌరవ హైకోర్టులో దీనికి సంబంధించినటువంటి వాదనలు కూడా ఉన్నాయి. దీనికి అడ్వకేట్ జనరల్ గారు అటెండ్ అవుతారని చెప్పేసి కూడా తెలిసింది. కాబట్టి ఈ లోపల ప్రభుత్వము చొరవ తీసుకొని జరిగినటువంటి తప్పులను సరిదిద్ది మెయిన్స్ చెప్పినట్టు డేట్ ప్రకారం నిర్వహించిన అభ్యంతరం ఎవరికీ లేదు. ఇక్కడ జరుగుతున్నటువంటి అన్యాయం ఏదైతే ఉందో, రోస్టర్స్లలో మహిళలకు ఎక్కువ పోయినాయనేటువంటి వాదన ఏదైతే ఉందో దానిని పూర్తిగా విశ్లేషించి సరిదిద్ది ఎగ్జామ్ కండక్ట్ చేయాలని చెప్పేసి నిరుద్యోగుల తరపున కూడా మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. నేనే లోకేష్ గారి దృష్టికి కూడా నేను తీసుకెళ్తాను. తప్పులు జరిగింటే ఖచ్చితంగా దాన్ని సరిదిద్దాలని చెప్పేసి మనం ప్రభుత్వం తరపు నుంచి చేపించుకుందాం.